Kurnool జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణ మాల మహానాడు అధ్యక్షుడు ఎద్దుల చెన్నయ్య స్వగృహమునందు పివి రావు 18వ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు పట్టణ అధ్యక్షుడు ఎద్దుల చెన్నయ్య అధ్యక్షతన మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, మాల మహానాడు పట్టణ ఉపాధ్యక్షుడు డి మల్లికార్జున, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి అనీఫ్, IFTU town secretary Babu, POL జిల్లా కార్యదర్శి చిన్నా ప్రసాద్, మాల హనుమంతు, మెకానిక్, పీడీఎస్యు ప్రభంజనం జిల్లా సెక్రటరీ మాల రవిలు కలిసి పివి రావు చిత్రపటంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వెనుకబాటుతనంను తుడిచివెయ్యాలని భారత రాజ్యాంగం రచించడం జరిగిందని తెలిపారు. అలాగే పివి రావు మాలా మాదిగ కులాలు కలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలనే ఉద్దేశంతో ఐఏఎస్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి మాలల తరపున మాల మహానాడును వ్యవస్థాపించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉషా మెహ్రాన్ కమిటీ ద్వారా ఎస్సీలు అందరూ సమానమని, అందులో వర్గీకరణ లేకుండా చేసిన మహా మేధావి పివి రావు అని తెలిపారు. కొంతమంది రాజకీయ స్వలాభం కోసం ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరణ చేయాలని ఇప్పటికీ ఎంతో మంది ప్రయత్నాలు చేస్తున్నారని, అలాంటి వారిని ఎస్సీ కులస్తులు నమ్మరని తెలిపారు. ఎస్సీలందరూ అంబేద్కర్, పివి రావు లాంటి గొప్ప మహా మేధావుల ఆలోచన విధానంలో నడవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కూడా కొట్టు.
పివి రావు ఆశయాన్ని సాధిస్తాం, సాధిస్తాం, పివి రావు ఆశయాన్ని సాధిస్తాం, సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం. జోహార్ పివి రావు గారు,
జోహార్, జోహార్,
జోహార్ పివి రావు గారు, ఈరోజు మాల మహానాడు వ్యవస్థాపకుడు అంటే ఒక పివి రావు గారు.
జోహార్, జోహార్.
ఈరోజు ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరు నడవాలి. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానము, జ్యోతిరావు పూలే ఆశయ విధానము, అలాగే అందరి ఆశయాల మేరకు ఈరోజు పివి రావు కూడా మాలలు ఎస్సీ వర్గీకరణం అయితే దాంట్లో భాగంగా ఉషా మోమిన్ కమిషన్ ఆ రోజులోనే సుప్రీంకోర్టు కొట్టేసింది, ఇద్దరు సమానతత్వం అని. ఈరోజు కూడా ఎస్సీ వర్గీకరణ పోరాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ పోరాడే దాంట్లో భాగంగా ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు పబ్బం గడుపుతూ వాళ్ళ అధికారం కోసమే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, బీజేపీ ప్రభుత్వం చెప్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది, వైఎస్ఆర్ చెప్తుంది. ఈ ప్రభుత్వాలు కాదు, ఈ వర్గీకరణలో జనాభా ప్రాతిపదికగా ఎక్కడ ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళకి మెజార్టీగా ఇస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిజంగా చెప్పాలంటే వర్గీకరణ అయితే ఈరోజు నష్టపోతున్నారు. మాలల అనగా మాలా మాదిగా ఇద్దరు అన్నదమ్ములు. వర్గీకరణ విషయంలో ముఖ్యంగా తెలంగాణలో వద్దంటున్నారు, వర్గీకరణకి వ్యతిరేకంగా. ఇద్దరు సుప్రీంకోర్టులో మన పివి రావు వేసిన అంశంని ఈరోజు కూడా చెన్నై కూడా అదే చెప్తున్నాడు. అయ్యా వర్గీకరణ వద్దు, మేము ఇద్దరు సమానతత్వం అని. ఎందుకంటే మాదిగలు అక్కడ మెజార్టీగా ఉన్నారు, వర్గీకరణ అయితే వాళ్ళే బాగుపడతారని. అది వాస్తవంగా జనప్రతి వాస్తవం. ఈరోజు ఓట్ బ్యాంక్ కూడా ఎవరికైనా కానీ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకే మెజార్టీగా ఉంటుంది, ఎవరు తక్కువ ఉంటే వాళ్ళకి మెజార్టీ తక్కువ ఉంటుంది. దాన్ని బట్టే పివి రావు కూడా ఆ రోజు ఆలోచన చేసి ఈరోజు ఎన్నో వర్గాలు అయినారు. ఈరోజు కారం శివాజీ అయితేనేమి, జూపుడైతేనేమి లబ్ధి కోసమే వాళ్ళు ఆశపడి కొన్ని రోజులు తెలుగుదేశము, కొన్ని రోజులు వైఎస్ఆర్ బిస్కెట్లకు ఆశపడినారు. మా వాళ్ళకి, మాల వాళ్ళకి, నాయకులకి బిస్కెట్లు వేస్తే ఆ బిస్కెట్లకి అమ్ముడు పోయినారని నేను చెప్తున్నాను. నిజంగా అంబేద్కర్ ఆలోచన విధాన, జ్యోతిరావు ఆలోచన విధాన, మన పివి రావు ఆలోచన విధాన ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా అంశంగా ఖచ్చితంగా మాలలైతేనే మాదిగలైతేనే ఐక్యతతో పోరాడాలి. ఆ రోజే పివి రావు ఆశయాలు కానీ, జ్యోతిరావు పూలే ఆశయాలు కానీ, అంబేద్కర్ ఆశయాలు కానీ మనమందరూ ముందుకు తీసుకుపోయేలా అవుతామని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడున్న వారికి అందరి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నా పేరు మాల నర్సన్న.
ఈ పివి రావు వర్ధంతి 18వ మహాసభ ఇక్కడ మనం జరుపుకుంటున్నాము. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఆ పివి రావు ఏమైతే ఆశయాలు, ఇది కుల మతాల చిచ్చుగా ఉండకూడదు, మొత్తం మనం మన హక్కులు ఏమైతే ఉండవో ఆ హక్కులు అంబేద్కర్ రాసిన రాజ్యాంగబద్ధంగా ఆ హక్కుల్ని మనం సాధించుకోవాలా. మనం అణగారిన వర్గాల కింద మనం ఉండాము కాబట్టి ఈ అగ్రవర్ణాల యొక్క దోపిడీ దౌర్జన్యాలని మనం వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలన్నీ కలిసి ఈ యొక్క అగ్ర కులాల రాజ్యాంగాన్ని మనం బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూడండి, ఓట్ల కోసమే రాజకీయం నడుపుతున్నారు. మొత్తం ఈరోజు మన ఎమ్మిగనూరులో సామాజిక సారథిక యొక్క మహాసభలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది. దాని ఉద్దేశం ఏమంటే ఈరోజు మాదిగలు కానీ, మాలలు కానీ, ముస్లింలు కానీ అధికారంలో ఉండాలనే ఉద్దేశంతో పెట్టినారు. కానీ ఈరోజు రాజ్యాంగబద్ధమైతే ఎక్కడ జనాభా ఉంటే అక్కడ జనాభాను నిష్పాతిగా పట్టి అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా 2% కూడా లేకుండా రెడ్లకి, అగ్రకులాల కమ్మలకి సీట్లు ఇచ్చి వాళ్ళ కింద మనం పనిచేయాల్సిన పరిస్థితి ఈరోజు మనం ఉండం. కాబట్టి ఆ యొక్క అగ్రకులాల యొక్క దోపిడీ దౌర్జన్యాలని, ఈ యొక్క ఓట్ల రాజకీయాలను బద్దలు కొట్టాలని పివి రావు ఎంతో కంకణం కట్టుకొని అంబేద్కర్ ఏమైతే రాసినాడో ఆ రాజ్యాంగాన్ని మనం కట్టుబడి ఉండాలా, పూలే యొక్క నిర్మాణాన్ని ముందుకు తీసుకుపోవాలా అనే ఆలోచన విధానంతో ఆయన ఈ యొక్క మాల మహానాడును స్థాపించి చివరి గంట వరకు ఆయన ఆ యొక్క ఆశయాల కోసమే పనిచేస్తూ ఆయన మరణం చేసింది కాబట్టి ఆయన ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ మనిషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజ్యాంగాలు రాసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే పూలేరావు గారు కూడా ఎన్నో వ్యవస్థాపకులు తెచ్చిన వ్యక్తి. అదేవిధంగా పివి రావు గారు కూడా ఎన్నో వ్యక్తులకి స్థాపించింది. ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకి తీసుకొని వచ్చిన వ్యక్తులు బాబాసాహెబ్ అంబేద్కర్, పివి రావు. అలాగే మరి ఇక్కడ వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి బాబా అంబేద్కర్ మరి అప్పుడు అన్ని కులాలకనే రాజ్యాంగం ప్రకటించినాడు. మరి అందులో బాబా అంబేద్కర్ రాసింది కరెక్టే. మరి రాజ్యాంగం ఇవాళ ఎస్సీకి అయితే, బీసీకి అయితే, ముస్లిమ్స్కి అయితే అన్ని కులాలకే రాజ్యాంగం తీసుకొచ్చినాడు కాబట్టి అట్లే మరి అంబేద్కర్ తర్వాత జ్యోతిరావు, మరి తర్వాత పూలే జ్యోతిరావు కూడా వాళ్ళ ఆశయాలను మనం ముందుండి తీసుకుపోవాలని.
ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు వ్యవస్థాపకుడు, పెత్తందారు భూస్వాములకు వ్యతిరేకంగా, మరి అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా, బడా భూస్వాములకు వ్యతిరేకంగా ఆయన మాల మహానాడు వ్యవస్థాపకుడుగా మరి ఈరోజు ఆయన్ని మనము స్మరించుకుంటున్నాం. ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవాలా, ఆయన స్ఫూర్తితో మనం ముందుకు పోవాలా. మరి ఇంకా అనేక రకాలు ఆయన పోరాటం చేసి మరి ఈరోజు ఆయన 18వ వర్ధంతి జరుపుకున్నామంటే ఆయన ఎంత త్యాగఫలం చేసినాడో మరి జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఆశయాలతో ఆయన కూడా ముందుకు తీసుకుపోయినాడు. మరి ఆయన ముందుకు తీసుకుపోయిన తరుణంలోనే మనకు కూడా ముందుకు తీసుకోవాలా. మరి ఇట్లాంటి మరి పివి రావు మరి వర్ధంతులు మరి ఇంకా పెద్ద ఎత్తున జరుపుకున్నల్లా, ఇంకా జనాన్ని కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన త్యాగ ప్రతిఫలంగానే మనం ముందుకు తీసుకోవాలా, ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలని చెప్పి.